Hi, welcome to Cube T V. నా పేరు యాంకర్ ఫాతిమా. ప్రముఖ వైద్యులు డాక్టర్ సిఎల్ రావు వెంకట్రావు గారు మనతో పాటు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే.
నమస్తే, బాగున్నాను.
ఎలా ఉన్నారండి? ఓకే సార్, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అది అడగాలనుకుంటున్నాను. సార్, ఇప్పుడు ప్రె ప్రజెంట్ ఏంటంటే షుగర్ వ్యాధితో చాలామంది బాధపడుతున్నారనమాట. సో ఆ షుగర్ ఉన్న వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, అది కొంచెం చెప్పగలుగుతారా మాకు?
షుగరు వ్యాధి అదేదో రక్తంలో నూట యాభై ఉంది, రెండు వందలు ఉంది, రెండు వందల యాభై, మూడు వందలు అది కాదు. దీర్ఘకాలికంగా షుగర్ ఉండటం వల్ల దాని ప్రభావము, దుష్పరిణామాలు వివిధ అవయవాలపై పడుతుంది.
అవి ఎలాంటి అవయవాలు
అది గుండె మీద పడుతుంది. షుగరు పదిహేను ఇరవై ఏళ్ళు ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్, గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే దాని ప్రభావం మెదడు మీద పడుతుంది. మెదడు మీద పడి మెదడుకు రక్త సరఫరా తగ్గటం వల్ల పక్షవాతం వస్తుంది. పక్షవాతం అంటే కాలు చెయ్యి పడిపోతుంది, మాట పడిపోతుంది, మూతి వంకరపోతుంది. ఇక్కడతో ఆగదు. పదిహేను ఇరవై పాతికేళ్ళు షుగర్ ఉన్న వాళ్ళకి దాని ప్రభావము మూత్రపిండాలు, కిడ్నీలపై కూడా పడుతుంది. కిడ్నీలు పాడైపోతాయి. ఇది కాకుండా మన కాళ్ళకు రక్త సరఫరా రక్త సరఫరా చేసే ధమనులు ఉంటాయి. రక్త సరఫరా తగ్గి ఏదైనా ఒక చిన్న ముళ్ళు దిగినా, ఏదైనా మేకు దిగినా అక్కడ పుండు ఏర్పడుతుంది. లేదు మనం గోళ్ళు కత్తిరించుకునేటప్పుడు, కాలి గోటి వేళ్ళు కత్తిరించుకునేటప్పుడు సరైన జాగ్రత్త తీసుకోకపోయినా ఒక చిన్న పుండు ఏర్పడితే ఆ పుండు ఇక మానదు. నెలల తరబడి ఉంటుంది పుండు. పుండుతో ఉంటే పర్వాలా, ఆ పుండల్లా పోయి కాలు వేళ్ళు కుల్లటం మొదలు పెడతాయి. ఈ కుళ్ళిపోయే ప్రక్రియని వైద్య పరిభాషలో గ్యాంగ్రీన్ అంటారు. రక్త సరఫరా తగ్గితే కొంతమందికి కాలి వేళ్ళు తొలగించవలసి వస్తుంది, పాదం తొలగించవలసి వస్తుంది, కొంతమందికి మోకాలు కింద, మరి కొంతమందికి మోకాలు పైన కాలే తొలగించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక వీటన్నిటికంటే చాలా ముఖ్యమైనది కన్ను. కంటిలో ఉండే రెటీనా పొరలో ఉండే రక్తనాళాలపై ప్రభావం చూపించి కంటి చూపు మందగించే ప్ర పరిస్థితి ఉంది. పాపం గ్రామీణ వాసులు కొంతమంది తెలవక దీన్ని అశ్రద్ధ చేయటం వల్ల కంటి చూపును కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఈ కంటి చూపు కోల్పోవటాన్ని వైద్య పరిభాషలో డయాబెటిక్ రెటినోపతి అంటారు. కనుక రక్తంలో షుగర్ ఉన్నది అనేది కాకుండా మనకు తెలవకుండా మన శరీర అవయవాలను దెబ్బతీసేస్తుంది షుగర్ వ్యాధి, డయాబెటిస్, మధుమేహ వ్యాధి.
సార్? ఇప్పుడు చాలామంది ప్రజెంట్ లేజర్ ట్రీట్మెంట్ అని ఇలా చాలా చేయించుకుంటున్నారు. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ప్రతి సంవత్సరం తప్పనిసరిగా Master health checkup, executive health checkup, ఏదో ఒక చెకప్ చేయించుకోండి. అంటే శరీరంలో ఉండే ఏ టు జెడ్ చెకప్లు, రక్త పరీక్షలు, ఎక్స్రేలు, స్కాన్ పరీక్షలు, అలాగే ఈ షుగర్ వల్ల గుండెపై ఏమైనా ప్రభావం పడిందా అనేది ఈసీజీ, టూడీ ఎకో, టీఎంటీ లాంటి పరీక్షలు, మెదడుకు రక్త సరఫరా ఎలా ఉన్నదో తెలుసుకోవటానికి మెడలో ఉండే రక్తనాళాలకు సంబంధించి డాప్లర్ పరీక్ష, అలాగే మూత్రపిండాలు ఎలా పనిచేస్తున్నాయో తెలుసుకోవటానికి అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష, రక్తంలో క్రియాటినిన్ పరీక్ష, కాళ్లకు రక్త ప్రసరణ ఎలా ఉన్నదో తెలుసుకోవటానికి డాప్లర్ పరీక్ష. కంటికి ప్రతి సంవత్సరం తప్పనిసరిగా ఒక్కసారి కంటి పరీక్ష చేయించుకోవాలి. కంటిలో ఏమైనా రెటీనా పొరకు సంబంధించి షుగర్ వల్ల ప్రమాదం ముంచుకొస్తుందా అనేది ముందస్తుగానే అంచనా వేయాలి. సంవత్సరం కాకుండా ప్రతి ఆరు నెలలకి ఒకసారి కంటి పరీక్ష చేయించుకోవటం కూడా చాలా శ్రేయస్కరం. మరి కంటికి మసకొచ్చి కంటి చూపు పోయిన తరువాత ఎన్ని రకాల చికిత్సలు చేయించుకున్నా ప్రయోజనం ఉండదు. ఈ కంటి రెటీనా పొర దెబ్బతిన్న తరువాత లేజర్ చికిత్సలు చేస్తున్నారు. కొంతమందికి రెటీనా పొర ఊడిపోయే పరిస్థితి ఉన్నప్పుడు దానికి శస్త్రచికిత్సలు చేస్తున్నారు. ఏదైనా ముందస్తుగానే మనం కంటిని కాపాడుకోవాలి కానీ సమస్య వచ్చిన తరువాత ఎన్ని అవస్థలు పడినా, లేజర్ చికిత్సలు చేయించినా లేదా ఆపరేషన్ చేయించినా ఆశాజనకమైన ఫలితాలు ఉండవు. చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందాన కంటి చూపు పోయిన తర్వాత మనం అవస్థలు పడే కంటే ముందుగా కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మంచిది.
సార్, కళ్ళకి చెకప్ అన్నది ఎన్ని రోజులకు ఒకసారి చేయించుకోవాలి సార్?
షుగర్ ఉన్నవాళ్ళు ఆరు నెలలకు ఒకసారి తప్పనిసరిగా చేయించుకోవాలి. లేదు మీరు చాలా బిజీగా ఉంటే కనీసం సంవత్సరానికి ఒక్కసారి కంటి పరీక్ష చేయించుకోవాలి. ఎవరికైనా రెటీనా సమస్యలు ఉన్నవారికి ఈ పరీక్ష డాక్టర్ సలహా మేరకు, కంటి డాక్టర్ సలహా మేరకు వాడు రమ్మన్నప్పుడల్లా వెళ్ళి పరీక్ష చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సార్, ఇప్పుడు కళ్ళకు సంబంధించి ఇప్పుడు రెటీనా అంటున్నారు. సో చాలామంది లేజర్ ట్రీట్మెంట్ అని ఇలాంటి చికిత్సలు చేయించుకుంటున్నారు. బట్ పొర ఊడిపోవడము, మళ్ళీ లేజర్ ట్రీట్మెంట్ అని, సర్జరీ అని చెప్పి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. సో దీన్ని ఎలా జాగ్రత్త తీసుకోవాలి, అసలు ఎలాంటి ట్రీట్మెంట్ అనేది చేస్తారు మీరు?
మనం షుగర్ నియంత్రణ చాలా ముఖ్యం. ఈ అవయవాలపై ప్రభావం పడకుండా ఉండాలంటే మనం తీసుకునే ఆహార నియమాలు చాలా కఠినంగా ఉండాలి.
మనం ఎక్కువ మంది దక్షిణ భారతదేశంలో వరి అన్నము, ఉత్తర భారతదేశంలో గోధుమలు వాడతాం. వరి మంచిది కాదు, గోధుమలు కూడా మంచివి కాదు. మన వాళ్ళు తెలవక తెలుగు ప్రజలు నాకు షుగర్ ఉన్నది అందుకని వరి అన్నం మానేసి నేను గోధుమ రొట్టెలు తింటున్నాను, గోధుమ అన్నం తింటున్నాను, పుల్కాలు తింటున్నాను అని చెప్తారు. వరి అన్నంలో ఎంత షుగర్ ఉన్నదో గోధుమలు కూడా అంతే మనకు చేటు చేస్తాయి. కనుక షుగర్ ఉన్నవాళ్ళు వరి అన్నము, గోధుమల వినియోగం పూర్తిగా మానివేసి చిరుధాన్యాలకు అలవాటు పడాలి. రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు వీటిని వీటి పిండితో పుల్కాలు కానీ, జావ కానీ లేదా అన్నం వండుకుని తినటం శ్రేయస్కరం. వరి పిండితో చేసిన ఏ చిరుతిండ్లు కూడా తినకూడదు. సాంప్రదాయ టిఫిన్ల బదులుగా ఉదయము పండ్లు, మొలకలు తినటం మంచిది. మరి షుగర్ ఉన్న వాళ్ళు ఆరు రకాల పండ్లు తినకూడదు, ఎట్టి పరిస్థితిలో తినద్దు. మామిడి పండు, అరటి పండు, సపోటా పండు, సీతాఫలము, ఖర్జూర పండు, పనస పండు, ఈ ఆరు వదిలేసి మిగతావన్నీ కూడా సమపాళ్లలో తినటం అనేది మంచిది. తర్వాత మనం ఏదో ఇంట్లో తప్పనిసరిగా గ్లూకోమీటర్ అని గుచ్చుకుని మన ఇంట్లో మనం పరీక్ష చేసుకునే టెస్ట్, ఆ సదుపాయం మనకు ఉండాలి, గ్లూకోమీటర్ ఉండాలి. తర్వాత మూడు నెలలకు ఒకసారి చే మన షుగర్ నియంత్రణ ఏ మేరకు ఉన్నది అని తెలిపే పరీక్ష ల్యాబొరేటరీకి వెళ్ళి చేయించుకోవాలి. దాన్ని హెచ్బిఏ వన్ సి పరీక్ష అంటారు. అది ఏడు కంటే తక్కువగా ఉంటే మీకు శరీర అవయవాలపై దుష్పరిణామాలు రాకుండా కాపాడుకోవచ్చు. అధునాతముగా కంటిని కాపాడుకోవటానికి సాంప్రదాయ పద్ధతులలో మొక్కల నుంచి, ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన ఒక కొత్త మందు మార్కెట్లోకి వచ్చింది. దాని పేరు డి మ్యాక్యులా. దీంట్లో రసాయనాలు ఏమి ఉండవు. ప్రకృతి ప్రసాదించిన మొక్కలు మనకిచ్చిన పదార్థాల నుంచి మాత్రమే తయారవుతుంది. దీంట్లో ఏముంటాయి, దేని నుంచి తయారు చేస్తారంటే డి మ్యాక్యులాని ఆవు నెయ్యి, కుంకుమ పువ్వు, త్రిఫల, అశ్వగంధ వీటి నుంచి గొట్టాలు తయారు చేస్తారు. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, వరుసగా మూడు నెలలు వాడితే మనకి షుగర్, ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకి ఈ కంటి పొర, రెటీనా పొర దెబ్బతినకుండా, కంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా కాపాడుతుంది. అయితే ఇది కేవలం షుగర్ ఉన్న వాళ్ళే కాకుండా కంప్యూటర్ అధికంగా వాడుతున్న సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా వాడచ్చు. కొంతమందికి ఎప్పుడు చూసినా కళ్ళు ఎర్రగా ఉంటాయి, కళ్ళు దురదలు ఉంటాయి, కళ్ళమ్మటే నీళ్లు గారుతుంటాయి, కళ్ళు పొడిబారిపోతుంటాయి. అటువంటి సమస్యలకు కూడా ఈ డీమ్యాక్యులా అనే మందు ఉపయోగపడుతుంది. దీంట్లో ఎటువంటి రసాయనాలు ఉండవు, ఎటువంటి అవలక్షణాలు కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ దీనివల్ల రావు. చాలా సురక్షితమైన మందు. దీన్ని తయారు చేయటానికి కానీ నిల్వ ఉంచటానికి కానీ దేనికి కూడా రసాయనాల వినియోగం ఉండదు. ఇది Lee Health అనే కంపెనీ వాళ్ళు ప్రత్యేకంగా అధునాతంగా తయారు చేసి మార్కెట్లో ప్రవేశపెట్టారు. దీన్ని మనం పొందాలంటే Lee health domain dot com అనే వెబ్సైట్లో అన్నా మనం ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా Amazon లో కూడా దొరుకుతుంది. లేదా ఒక ఫోన్ నంబర్లు ఇస్తాను, ఆ ఫోన్ నంబర్లో ఫోన్ చేస్తే మీకు ఇంటి వద్ద కొరియర్ ద్వారా పంపిస్తారు. Double seven zero two one double two five double nine, ఏడు ఏడు సున్నా రెండు ఒకటి రెండు రెండు ఐదు తొమ్మిది తొమ్మిది. ఇంకో నంబర్ కూడా ఇస్తాను, nine five zero two eight nine seven three seven four, తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు నంబర్లో కూడా మీరు ఆర్డర్ చేసి ఈ డీమ్యాక్యులా అనే ఈ యొక్క ప్రకృతి ప్రసాదించిన వరము, రసాయనాలు లేని మూలికల నుంచి వృక్ష సంపద నుంచి తయారు చేసిన మందు ఇప్పటికే దీన్ని అనేక మంది ఉపయోగించి వాళ్ళు చక్కగా వాళ్ళ యొక్క కంటి చూపుని కాపాడుకోవడం జరిగింది.
డిమాక్యులా అనే మందు ఎవరైనా చిన్నపిల్లలకైనా యూస్ చేయొచ్చా? లైక్ రెడ్నెస్ అవ్వడం, ఇచ్చింగ్ ఉంటాయి కదా.
ఇది పెద్దవాళ్ళు వాడటం మంచిది, షుగర్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా వాడాలి. ఎప్పుడు పర్సనల్ కంప్యూటర్, పీసీలు, ల్యాప్టాప్లు, సాఫ్ట్వేర్ రాత్రి పగలనకుండా కంప్యూటర్ ముందు కూర్చొని పనిచేస్తుంటారు. వాళ్ళకి బ్లూ లైట్ వస్తుంటుంది కంప్యూటర్ని వాడేటప్పుడు. అట్లాగే వాట్సాప్లు చూస్తుంటారు పిల్లలు. ఈ విద్యార్థులు, టీనేజ్ యువకులు అదే పనిగా వాట్సాప్ చూస్తుంటారు, వాళ్ళ కంటి మసకొస్తుంది. అలాంటి వారు కూడా దీన్ని వాడటం వల్ల ఈ కంప్యూటర్ లాంటి సెల్ ఫోన్ల నుంచి విడుదలయ్యే బ్లూ లైట్ యొక్క దుష్పరిణామాలను నివారించడానికి డీమ్యాక్యులా చాలా బాగా పనిచేస్తుందని చెప్పి ఈ పరిశోధనలు వెల్లడిస్తూ ఉన్నాయి.
సార్, ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏమైనా ఉంటాయా సార్ ఈ మందు వల్ల?
ఈ మందు వల్ల ఎటువంటి దుష్పరిణామాలు ఉండవు. ఇవి శాస్త్రీయంగా దీన్ని నిర్ధారణ చేయటం జరిగింది.
సో వ్యూవర్స్, ఇదట్టి ఈ డీమాక్యులా అన్న ప్రోడక్ట్ యూస్ చేస్తే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్నమాట, అంత మంచి బెనిఫిట్స్ అనమాట. సో ఇది వాడితే చాలా మంచిది. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. అండ్ ఇలా keep watching Cube T V. Signing off, bye.